దక్షిణ భారతదేశంలోనే రెండవ చాముండేశ్వరి దేవి ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? manjeera nadi తీరంలో మహిమలు గల తల్లిగా పూజలు అందుకుంటున్న చిట్కుల్ శ్రీ చాముండేశ్వరి దేవి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. Manjira నదీ తీరంలో మహిమల గల తల్లిగా మన కోరిన కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా కొలువై ఉన్న దివ్యక్షేత్రం చిట్కుల్ శ్రీ చాముండేశ్వరి దేవి దేవాలయం. మేము మా ట్రిప్లో భాగంగా దత్తాచల క్షేత్రం నుంచి 21 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిట్కుల్ శ్రీ చాముండేశ్వరి దేవి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఈ దేవాలయం జోగిపేటకు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి 91 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు పటాన్ చెరువు నుండి సంగారెడ్డి మీదుగా జోగిపేటకు వచ్చి అక్కడ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. చూడండి, మనకు దూరం నుంచే ఈ ఆలయం యొక్క గాలిగోపురం కనిపిస్తుందండి. ఎంతో పెద్దగా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎన్నో మహిమలు గల అమ్మవారండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యాదాద్రి నుంచి ఏడుపాయలు వెళ్ళే దారిలో ఉన్న అన్ని దేవాలయాలైతే మేము మీకు చూపిస్తున్నామండి. ప్రతి ఒక్క వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మేము మొదట నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని, తర్వాత సహకార ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని, తర్వాత దత్తాచలంలోని శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకొని, అక్కడ నుండి కేవలం 21 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చిట్కుల్ శ్రీ చాముండేశ్వరి దేవాలయానికి అయితే రావడం జరిగిందండి. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే రెండవ చాముండేశ్వరి దేవి అతి పెద్ద ఆలయంగా ఎంతో ప్రాముఖ్యత చెందడం ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, ఈ గాలిగోపురం 9 అంతస్తులలో చాలా అద్భుతంగా ఉందండి. ఇలాంటి గోపురాలు మనకు కేవలం తమిళనాడు, కర్ణాటక అలాంటి ప్రదేశాలలో మాత్రమే కనిపిస్తాయి. మెదక్ జిల్లా చిలప్చెడు మండలంలోని చిట్కుల్ గ్రామ శివార్లలో ఈ శ్రీ చాముండేశ్వరి క్షేత్రం కొలువై ఉంది. పదండి, మనం చాముండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుని యొక్క కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం యొక్క నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయండి. ఇంకా పూర్తి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. చూడండి, పైన ఆలయ గోపురం కింది భాగం మనకు కనిపిస్తుంది.
Chamundeshwari Mata ఆలయానికి మూడు వైపులా మూడు గోపురాలు అయితే మనకు కనిపిస్తాయండి. మనం ఇప్పుడు వెళ్ళిన గోపురం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఏ ఆలయంలోనైనా ముందు గుడిని కట్టిన తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ ఈ ఆలయంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆలయాన్ని కట్టడం ఈ ఆలయం యొక్క విశేషంగా చెప్పుకోవచ్చు. ముందు విగ్రహాన్ని స్థాపించిన తర్వాతనే ఈ ఆలయ పనులు పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా ఆలయ పనులు నడుస్తూనే ఉన్నాయండి. ఏడాది పొడవునా ఈ ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులు. ప్రతి సంవత్సరం జనవరి 22, 23, 24 తేదీలలో ఆలయ వార్షికోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఆలయం మాత్రం చాలా ప్రశాంతంగా చాలా పెద్దగా ఉందండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయ నిర్మాణం. ఐలవజ్జల వంశానికి చెందిన శ్రీ వెంకటరమణయ్య అనే వ్యక్తి శ్రీ చాముండేశ్వరి సేవా సమితి శాక్త మండలిని ఏర్పాటు చేశాడు. ఈయన 1983లో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశారంట. కరీంనగర్ జిల్లా ధర్మపురి నుంచి ఏకశిలారాయిని తెప్పించి తమిళనాడుకు చెందిన శిల్పులతో అమ్మవారి విగ్రహాన్ని చెక్కించారు. ammavaru శక్తి స్వరూపిణిగా మనకు దర్శనమిస్తారు. 9 అడుగుల ఎత్తులో ఉన్న 18 చేతుల్లో ఆయుధాలతో మనకు దర్శనమిస్తుంది. ammavaru కిరీటంతో ఉన్న ఈ గుడిలో ఎత్తైన గోపురాలు, విశాలమైన మండపం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్య అన్నదానం నిర్వహిస్తూ ఉంటారండి. వచ్చిన భక్తులకు టోకెన్ ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కోనేటిలో స్నానం చేసి తడి బట్టలతో గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే చాలు అనుకున్నవి జరుగుతాయని భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇలా తిరగడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. వాటికి ఇక్కడ కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ammavaru మనకు చాలా అద్భుతంగా దర్శనమిస్తారండి. 18 చేతులతో ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. గర్భగుడిలో అమ్మవారి విగ్రహానికి ఒకవైపు మహిషాసురుడు, మరోవైపు సింహం బొమ్మలు కనిపిస్తాయి.
అమ్మవారి ఆలయానికి ఎదురుగా మనకు బ్రహ్మీదేవి, కాళీమాత, వైష్ణవిమాత విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. అమ్మవారికి కుంకుమతో అర్చన జరిపించి ఓడిబియ్యం పోసి కొబ్బరికాయ ముడుపులు కడతారు. ఇక్కడ చూడండి, అమ్మవారి కట్టించిన చీరలు భక్తులు కొనుక్కోవడానికి వీలుగా ఇక్కడ కల్పించారు. ఎవరైతే ఒడిబియ్యం పోసి కొబ్బరికాయ ముడుపు కడతారో వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం సమర్పిస్తారు. ఈ ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాస పూజలు కన్నుల పండుగ జరుగుతాయంట. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా ఏడాది పొడవునా భక్తులు ఎక్కువగా విచ్చేస్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. ఎన్నో మహిమలున్న ఈ అమ్మవారిని మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. అమ్మవారి కృపను పొందండి. ఈ ఆలయంలో ప్రతి ఏటా జనవరిలో 3 రోజుల పాటు ఆలయ వార్షికోత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతాయి. ఆ టైంలో ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎంతో అద్భుతంగా ammavaru దర్శనమిస్తుందండి. ఆలయ ఆవరణం మొత్తము కూడా చాలా పెద్దగా ఎంతో విశాలంగా ఉందండి. వచ్చిన భక్తులకు ఎంతో సౌకర్యవంతంగా ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈ చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం యొక్క వీడియో చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ చిట్కుల్ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.